కర్నూలు జిల్లా ఆలూరు తాలూకాలో శ్రీ మాలమల్లేశ్వరి పూజలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ హాజరై స్వామి దర్శనం చేసుకున్నారు. విజయదశమి సందర్భంగా రేపు జరిగే బన్నీ ఉత్సవాలను శాంతి భద్రతల మధ్య నిర్వహించాలని అధికారులు గ్రామ ప్రజలను కోరారు. ఈ ఉత్సవాలకు కొత్తపేట తాండాతో పాటు స్థానికులు ఎక్కువ సంఖ్యలో పాల్గొన్నారు.
నాకు పంపి తర్వాత వీడియో పంపి నాకు. ఏం కాదు.
గారు మాట్లాడుతున్నారు. ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే మీరు బ్యారికేడ్స్ చేస్తారు, మెటల్ బ్యారికేడ్స్ చేస్తారు. ఆ బ్యారికేడ్స్ లో ఏదో ఒక వైర్ ఓవర్లాప్ అయ్యి బ్యారికేడ్ లో షాక్ అవ్వడము, ఇవన్నీ ప్రీవియస్ ఎక్స్పీరియన్స్, నేను కొత్తగా చెప్పట్లేదు. ఈ చిన్న ఏరియా, ఇది చిన్న ఏరియాలో అంతమంది 1 lakh 2 lakh floating population ఉన్నా any accident can happen. So ఆ ఒక జాగ్రత్త మీరు చూసుకోవాలి. టెంపరీ వైర్స్ జాయింట్ చేస్తూ ఉంటారు. ఆ జాయింట్స్ నియర్ బై మెటల్ దీనికి కాకుండా అండర్ గ్రౌండ్ కానీ ఓవర్ హెడ్ కానీ మీరు కొద్దిగా ప్లాన్ చేయండి. ఇమీడియట్ రెస్పాన్స్ కి కంట్రోల్ రూమ్ లో, మన కంట్రోల్ రూమ్ లో అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి ఎవరైనా ఒకరు we need representative, particularly fire, medical and health, electricity, R&B, panchayat. So మీరు అందరూ కంట్రోల్ రూమ్ లో మనతో పాటు ఉంటే ఏం లేదు, జస్ట్ ఒక వెహికల్ టెంపరీ టవర్ ఉంటుంది, టెంపరీ టవర్ పెట్టిస్తారు. ఎయిర్టెల్, జియో రెండు పెట్టించినా కొద్దిగా there is a scope for violence. So just understand ఏది రేషనాలిటీ మనం అర్థం చేసుకోవాలి.
ఆల్రెడీ ఇది second coordination meeting. First coordination meeting కలెక్టరేట్లో చేసుకున్నాం. ఇంతకుముందు వక్తలందరూ చెప్పారు. సో ఏమేం చెయ్యాలి, ఏంటి, ఏం గ్యాప్స్ మాకు కనిపించే లాస్ట్ టైం అన్నది కూడా మొత్తం విలేజ్ పెద్దల నుంచి మన డిపార్ట్మెంట్ హెడ్స్ నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని వాటిని మళ్ళీ రెక్టిఫై చేయడానికి ఈసారి ప్రయత్నిస్తున్నాము. ముఖ్యంగా మనకి ఈ దసరా ఉత్సవాలకి ఈ 2 లక్షల మంది వచ్చే అవకాశం ఉంది అంటున్నారు కాబట్టి రోడ్స్ కొంచెం మాకు పాట్ హోల్స్ ఎక్కువ ఉన్నాయి, వాటిని రిపేర్ చేయండి. అలాగే లైటింగ్ కొంచెం సరిపోలేదు కొన్ని దగ్గరలో, అది కూడా మాకు లైట్స్ సఫిషియెంట్గా ప్రొవైడ్ చేయండి అని చెప్పి రిక్వెస్ట్ చేశారు. అలాగే మిగిలిన మౌలిక వసతులన్నీ లైక్ డ్రింకింగ్ వాటర్ అవ్వచ్చు, తర్వాత మెడికల్ క్యాంప్స్ అవ్వచ్చు, అలాగే power supply, uninterrupted power supply ఇవ్వడం కోసం చర్యలు తీసుకోవడం జరిగింది. ఇదే కాకుండా మైక్ సిస్టమ్, తర్వాత జనరేటర్స్ ఆల్రెడీ ఇంతకుముందు ఎలక్ట్రిసిటీ దీని నుంచి డిపార్ట్మెంట్ నుంచి జనరేటర్స్ గురించి కూడా ఆల్రెడీ మాట్లాడారు. అండ్ సీసీటీవీ కెమెరాస్ ఈసారి కొంచెం ఎక్కువగా పెడుతున్నామండి. ఎందుకంటే మొత్తం అసలు ఎక్కడ ఏం జరుగుతుంది అంతా చూడడానికి మాకు అవకాశం ఉంటుంది కాబట్టి ఆ కెమెరాస్ దానికి కూడా కంట్రోల్ రూమ్ పెట్టుకొని ఎక్కడైనా అన్టువర్డ్ ఇన్సిడెంట్ జరగకుండా ముందు మనం ఆపడానికి.